Now, what happened as soon as Adam sinned and Eve sinned? The first thing they do is hide from each other
ఆదాము పాపం చేసినప్పుడు, అవ్వ పాపం చేసినప్పుడు ఏం జరిగింది? వారు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే వారు ఒకరికి కనపడకుండా ఒకరు దాక్కున్నారు
and seek to hide from God.
మరియు దేవునికి కూడా కనపడకుండా దాక్కున్నారు.
It is one of the results of sin. We want to hide.
పాపం యొక్క ఒక ఫలితం ఏంటంటే మనము దాక్కోటానికి ప్రయత్నం చేస్తాం.
It says that they both hid among the trees of the garden. Can you imagine anything more stupid than that? To think you can go behind a tree and God won't see you.
ఇక్కడ మనం చూసినట్లయితే వారు తోటలో చెట్ల మధ్య దాక్కున్నారు. ఇంతకంటే బుద్ధిహీనమైన పని ఏమైనా ఉందా? చెట్ల మధ్య దాక్కుంటే దేవునికి కనపడకుండా ఉంటామా?
Sin makes man pretty foolish. And here is one example of that. Adam trying to go hide behind a tree and think that he can hide from God.
పాపం ఎప్పుడు కూడా మానవుణ్ణి ఒక బుద్ధిహీనునిగా చేస్తుంది. ఇక్కడ ఈ ఉదాహరణ మనం చూసినట్లయితే ఆదాము దేవునికి కనపడకుండా చెట్ల మధ్య దాక్కుంటానికి ప్రయత్నం చేశాడు.
And the other thing is his making fig leaves. They both made fig leaves, it says in verse 7, because they suddenly realized they were naked and they were not willing to accept each other like that. They were ashamed now.
ఇక్కడ మనం చూసినట్లయితే 7వ వచనంలో వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులను కచ్చడములుగా చేసుకుని ఉన్నారు. ఒకరిని ఒకరు వాళ్ళు అంగీకరించలేకపోతున్నారు, ఒకరిని చూసి ఒకరు సిగ్గుపడుతున్నారు.
Earlier on, before sin came, it says in Genesis 2 and verse 25, the man and his wife were naked and they were not ashamed. Where there is no sin, there is no need to be ashamed. We see each other.
కానీ పాపము ప్రవేశించక మునుపు మనం చూసినట్లయితే వాళ్ళు దిగంబరులుగా ఉన్నప్పటికీ వాళ్ళు సిగ్గుపడలేదు. పాపము లేని చోట సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
Now apply this spiritually. And that's the way I want to apply this wearing of fig leaves.
దీన్ని మనం ఆత్మ సంబంధంగా చూసినట్లయితే
Why did Adam and Eve wear fig leaves?
ఆదాము అవ్వలు అంజూరపు ఆకులను ఎందుకు ధరించారు?
Who were they hiding from?
వాళ్ళు ఎవరిని చూసి దాక్కుంటున్నారు?
There were no others in the garden to see their nakedness.
ఆ తోటలో వారి దిగంబరత్వాన్ని చూడటానికి మరెవరూ లేరు.
I mean, we wouldn't mind being naked in the presence of animals. If there's a cat in your house, you wouldn't be ashamed to be naked in front of that cat. Who were they hiding from?
మన ఇంట్లో ఏవైనా జంతువులు ఉన్నప్పుడు, లేకపోతే ఒక పిల్లు ఉందనుకోండి, ఆ పిల్లు ముందు మనం దిగంబరులుగా ఉండటానికి మనమేం సిగ్గుపడము. మరి వారు ఎవరిని చూసి దాక్కుంటున్నారు?
Who were they covering themselves from with these fig leaves?
ఈ అంజూరపు ఆకుల్ని కచ్చడములుగా చేసుకొని ఎవరికి కనపడకుండా వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు.
From each other.
వాళ్ళు ఒకరిని చూసి ఒకరు అలా చేస్తున్నారు.
Adam didn't want his wife to see his nakedness, and Eve didn't want Adam to see her nakedness. It's amazing.
ఆదామేమో తన దిగంబరత్వాన్ని హవ్వ చూడకూడదని అనుకుంటున్నాడు, హవ్వేమో తన దిగంబరత్వాన్ని ఆదాము చూడకూడదని అనుకుంటుంది. ఇదెంతో ఆశ్చర్యం.
Now, the way we apply this spiritually is, you can see in the human race today, the result of sin, how man is trying to hide himself because there are parts in his life he doesn't want other people to see.
దీన్ని ఆత్మ సంబంధంగా మనం చూసినట్లయితే మానవులు ఈరోజు ఏమి దాచిపెట్టుకుంటున్నారంటే వాళ్ళలో ఏదో ఉన్న లోపాన్ని ఇతరులు చూడకూడదు అని వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు.
He's ashamed. We are ashamed to let other people see us as we really are because we fear that they will not accept us.
మనల్ని ఉన్నది ఉన్నట్టుగా ఇతరులు చూసినట్లయితే వాళ్ళు మనల్ని అంగీకరించరు అనే భయంతో మనం ఉన్నాం. అందుకే మనం దాచిపెట్టుకుంటున్నాం.
We hide from God because we think He will not accept us as we are, so we try to cover ourselves.
మనల్ని మనం ఏ విధంగా ఉన్నామో ఆ విధంగా దేవుడు కూడా అంగీకరించడు అనుకొని దేవునికి కూడా మనం దాచిపెట్టుకుంటున్నాం.
That's the meaning of putting fig leaves.
అంజూరపు ఆకుల్ని కట్టుకోవటం అంటే దాని అర్థం ఇదే.
And so the end result is all human beings go through life wearing a mask, pretending to be spiritual, pretending to be happy, when inwardly things are very different.
కాబట్టి దీని అంతిమ ఫలితం ఏంటంటే మానవులందరూ కూడా బాగానే ఉన్నాం అనే భావన కలగజేస్తూ, సంతోషంగా ఉన్నాం అనే భావన కలగజేస్తూ ఒక ముసుగు ధరించుకొని తిరుగుతున్నారు.
Pretending that everything is okay when everything is not okay.
అంతరంగంలో ఏమి బాగలేకపోయినప్పటికీ సమస్తం బాగానే ఉంది అన్నట్లుగా బయట మనం చూపించుకుంటున్నాం.
because they fear that God will not accept them as they are.
ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా ఉన్నారో ఆ స్థితిలో దేవుడు వారిని అంగీకరించడు అని వాళ్ళు అనుకుంటున్నారు.
You know, all the works that man does, this whole religion of works, is symbolized in those fig leaves.
అందువల్లనే మానవుడు అనేక కార్యములు చేయాలి, అనేక మత సంబంధమైన కార్యములు చేయాలి అని చేస్తూ ఉన్నాడు. అవే ఈ అంజూరపు ఆకులు.
When we try to do something to make up for our sin and our failure, that's the meaning of those fig leaves.
మన పాపానికి, మన పతనానికి విరుగుడుగా మనం ఏదో చేయాలి అని అనుకోవటమే ఈ అంజూరపు ఆకులు.
Maybe I make some sacrifice for God. Maybe I go on some pilgrimage. Maybe I do a kind deed to others. Maybe I give money to the beggars
దేవుని కోసం నేనేదో త్యాగం చేయాలి, లేకపోతే ఒక తీర్థయాత్రకు వెళ్ళాలి, లేకపోతే భిక్షగాళ్ళకు డబ్బులు వేయాలి, లేకపోతే ఒక కనికరం గల కార్యం చేయాలి.
to earn my salvation, to earn forgiveness from God because I'm aware of a lot of wrong things I've done. These are the fig leaves that man has today to try and win his acceptance before God because he feels God will not accept him as he is.
నా రక్షణను నేను దేవుని దగ్గర సంపాదించుకోవటానికి, నా పాప క్షమాపణని నేను దేవుని దగ్గర నుంచి పొందటానికి, ఎందుకంటే నేను అనేక తప్పుడు కార్యములు చేశాను కాబట్టి దేవుడు నన్ను ఉన్నపాటున ఆయన అంగీకరించడు కాబట్టి వీటన్నిటిని నేను సంపాదించుకోవాలి అని మానవుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇవే అంజూరపు ఆకులు.
And this is what Jesus came to disprove. He came to show man that God loved him so much that he would accept him just as he is.
మానవుణ్ణి ఉన్నపాటునే అంగీకరించటానికి దేవుడు ఉన్నాడు అనే మాట చెప్పటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చారు.
He doesn't want to leave him as he is. Oh no.
మానవుడు ఉన్న స్థితిలోనే అలానే కొనసాగాలని దేవుడు కోరుకోవట్లేదు. అలా ఆ విధంగా దేవుడు కోరుకోవట్లేదు.
God loves us too much for that. He wants to accept us as we are and then change us.
మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోనే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. కానీ ఆ తర్వాత ఆయన మనల్ని మారుస్తాడు.
But we don't have to hide from God. We don't have to pretend that we are something.
మనం దేవుని దగ్గర నుంచి దాక్కోవాల్సిన అవసరం లేదు. మనం లేనిది ఉన్నట్టుగా ఏదో నటించాల్సిన అవసరం లేదు.
And this is true even in marriage today. Husband and wife go around with a mask, not being open with each other because they feel if my partner sees me as I really am and sees all the weaknesses in me, he won't accept me. She won't accept me.
ఈనాడు వివాహం విషయంలో కూడా ఇది నిజం.
ఒకవేళ నా భాగస్వామికి నేను ఎలా ఉన్నానో నా బలహీనతలన్నీ తెలిసినట్లయితే వాళ్ళు నన్ను అంగీకరించరు అని ఒకరినొకరు అనుకుంటారు.
So I've got to hide some parts of my life from my partner so that he accepts me.
కాబట్టి కొన్ని విషయాలను నా భాగస్వామికి కనపడకుండా నేను దాచిపెట్టాలి అని ముసుగు ధరించుకొని ఉంటారు.
We have a desperate desire, a tremendous desire to be accepted.
మనము ఇతరుల చేత అంగీకరించబడాలనే ఎంతో తీవ్రమైన కోరికను కలిగి ఉంటాం.
And it's because we want to be accepted by our fellow human beings that we wear masks. We pretend.
మన తోటి మానవుల చేత మనము అంగీకరించబడాలని మనం ముసుగు ధరించుకుంటాం, లేకపోతే నటిస్తాం.
What is the solution for all this? Jesus came to provide a solution for the entire failure of Adam and Eve, which has come down to us today.
మరి దీనికి పరిష్కారం ఏంటి? ఆదాము అవ్వల నుండి పతనమైన ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చారు.
And the solution is to find acceptance before God. When we know that God has accepted us totally and we have become His children, even though there are so many imperfections still in us, He's accepted us.
దానికి పరిష్కారం ఏంటంటే దేవుని చేత అంగీకరించబడటమే. నాలో ఎన్ని బలహీనతలున్నా, నేను ఎంత అసంపూర్ణంగా ఉన్నా దేవుడు నన్ను అంగీకరించాడు అని తెలుసుకోవటమే.
When we are sure of that, we are finished with seeking for acceptance from men.
ఆ నిశ్చయత మనకు కలిగినట్లయితే మనుషుల చేత మనం అంగీకరించబడాలనే కోరిక నుండి మనం తప్పించబడతాం.